ఉపరితల ద్రోణి ఏర్పడడం వల్ల అకాల వర్షాలు కురుస్తూ ఉన్నాయి. ఇప్పుడు ఎక్కువగా రబీ సీజన్లో వరి పంట ఉంది ఎక్కువగా, దాని తర్వాత కొంత మొక్కజొన్న ఉంది, కొంత జొన్న ఉంది, కొన్ని చోట్ల నువ్వుల పంట ఉంది, కొన్ని ఉద్యాన పంటలు ముఖ్యంగా మామిడి ఉంది. ఈ పంటలన్నీ కూడా కొంతవరకు డ్యామేజ్ అయినాయి ఈ వర్షాల వల్ల. ప్రధానంగా ఈ అకాల వర్షాలు లేకపోతే వడగళ్ల వాన పదహారో తేదీ మొదలైనాయి. పదిహేడు పద్దెనిమిది కూడా వర్షాలు పడడం జరిగినది. కొన్ని జిల్లాల్లో అయితే పదహారు పదిహేడు రెండు రోజులు వర్షాలు పడ్డాయి, వడగళ్ళు పడ్డాయి. కామారెడ్డి, సిరిసిల్ల, మెదక్, సంగారెడ్డి లాంటి ఈ నాలుగు జిల్లాల్లో రెండు రోజులు వర్షాలు పడ్డాయి. అదే మాదిరిగా సిద్దిపేటలో పదిహేడో తేదీ నాడు ఈ అకాల వర్షాలు పడ్డాయి. పద్దెనిమిదవ తేదీ నాడు ఆదిలాబాద్ జిల్లాలో ఈ వర్షాలు పడడం జరిగినది, నష్టమైంది. ఈరోజు కొత్తగా తెలంగాణ రాష్ట్రానికి వచ్చినటువంటి గవర్నర్ గారి ప్రమాణ స్వీకారానికి మేమందరం కూడా పోయినప్పుడు ముఖ్యమంత్రి గారు ఆ ప్రమాణ స్వీకారోత్సవానికి హాజరు కావడం జరిగినది.
హలో. అవును. నెంబరు రిసీవర్.
వ్యవసాయ శాఖ మంత్రులు వారు కూడా ఆ ప్రమాణ స్వీకారోత్సవం రావడం జరిగినది.
ఒక్క నిమిషం.
మేమంతా కూడా మాట్లాడుకొని ఏవైతే అకాల వర్షాలు పడ్డాయో రైతుల్ని ఆదుకోవాలి, నష్టమైన రైతుల్ని మనం తప్పకుండా ప్రభుత్వం తరఫున ఆదుకోవాలనేటువంటి మాట గౌరవ ముఖ్యమంత్రి గారికి విన్నవించడం జరిగింది.
హలో. హలో. గుడ్ ఈవినింగ్ అండి. నా పేరు అనిల్. సురేష్ మీ మీ పెన్ డ్రైవ్ మీకు ఇమ్మని పంపించాను.
ముఖ్యమంత్రి గారు వెంబడే స్పందించి పక్కనే ఉండేటువంటి వ్యవసాయ ముఖ్య కార్యదర్శి రఘునందన్ రావు గారు, వారు ప్రస్తుతం జిఏడి ముఖ్య కార్యదర్శిగా కూడా ఉన్నారు.
ఫోటోగ్రాఫర్ సురేష్. అవును.
సిఎస్ గారు వారు ఈ ఏర్పాట్లను కూడా సిఎస్ గారు చూస్తూ ఉండి కొత్త గవర్నర్ ప్రమాణ స్వీకారోత్సవం అన్ని కార్యక్రమాలు కూడా వారు కూడా సిఎస్ గారిని వ్యవసాయ శాఖ ముఖ్య కార్యదర్శి గారిని ఆదేశించడం జరిగింది.
హలో.
సాధ్యమైనంత తొందరగా కింది స్థాయిలో ఉండేటువంటి అధికారులకు చెప్పి గ్రామ స్థాయిలో పనిచేస్తున్నటువంటి అగ్రికల్చరల్ ఎక్స్టెన్షన్ ఆఫీసర్ ద్వారా పంట ఎంత ఎకరేజీలో పంట నష్టమైంది, ఏ నేల నష్టమైంది అనేటువంటి మాట వారు ఎన్యూమరేట్ చేసి తొందరగా గణాంకాలు తెప్పేటువంటి ఆదేశం వారు ముఖ్యమంత్రి గారి వెంబడి చెప్పడం జరిగింది.
నమ్ నమ్రత అని ఈ నెంబర్ ఇచ్చారండి. నమ్రత. నమ్రత. నమ్రత నమ్రత అని ఆవిడ ఆవిడకి పెన్ డ్రైవ్ పంపించారు.
ఆ గణాంకాలు వస్తూనే ఎంత నష్టమైంది పంట, ఇరవై శాతమా, ముప్పై శాతమా, నలభై శాతమా, యాభై శాతమా అనేటువంటి మాట ఒకసారి నిర్ణయం చేసుకొని మేము ఆ ఇవ్వాల్సిన నష్టపరిహారం ఒక నిర్ణయం తీసుకున్నాం అనేటువంటి మాట చెప్పడం జరిగింది. కానీ ప్రతిపక్షాల వాళ్ళు చెప్పుకోవడానికి ఏమీ లేక ఒక పక్క హరీష్ రావు గారు, ఇంకో పక్క కేటీఆర్ గారు, ఇంకా కొంతమంది ప్రతిపక్ష నాయకులు వారు ట్విట్టర్ అని, లేకపోతే ఎక్స్ అని, లేకపోతే ఇంకేదో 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 ప్రచార మాధ్యమాల్లో పోస్ట్ చేసుకొని పోతా ఉన్నారు. ఎవరో రాసిచ్చినటువంటివి వాళ్ళు వాళ్ళ పేరు మీద వాళ్ళ ఖాతాలో పోస్ట్ చేయడం జరుగుతూ ఉంది. ప్రభుత్వాన్ని బ్లేమ్ చేద్దామనే ఉద్దేశంతో వారు ఆరోపణలు చేస్తూ ఉన్నారు.
నేను నేను అతను తెచ్చాను, అతను కాల్ చేస్తాను.
కానీ ప్రభుత్వం పార్లమెంట్ ఎలక్షన్ పార్లమెంట్ ఎలక్షన్, అభ్యర్థుల ఎంపిక అభ్యర్థుల ఎంపికని. రాహుల్ గాంధీ గారి పాదయాత్ర ముగింపు సమావేశం ముంబైలో జరిగింది. ఆ సమావేశం ఒక కాంగ్రెస్